హాయ్ అందరూ, ఎలా ఉన్నారు? ఈరోజు మనం కర్రల పొయ్యి మీద చేపల పులుసు ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. చిన్న కళాయి తీసుకొని వేయించడానికి సరిపడా నూనె తీసుకోవాలి. నేను కేజీ కొరమైన చేపలు తీసుకున్నాను. చేప ముక్కలు అందులో తీసుకొని చిన్న స్పూన్తో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసి బాగా వేయించుకోవాలి. అన్ని ముక్కలు ఇలాగే ఎర్రగా రెండు పక్కల వేయించుకోవాలి. వేయించుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇలా అన్ని ముక్కలు వేయించుకొని పక్కన పెట్టుకొని, కొంతమంది ముందుగానే కొంచెం పసుపు, ఉప్పు, కారం అన్నీ పట్టేసి వేయించుకుంటారు. కానీ అలా కన్నా ఎలా అయితేనే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇవన్నీ తీసేసిన తర్వాత ఇంకో కళాయి పెట్టుకొని అందులో 3 గరిటెలు నూనె వేసుకోవాలి. మనం 5 ఎండుమిర్చి, 5 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు పోపు వేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత అర కేజీ ఉల్లిపాయలు తీసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వీడియో మన షార్ట్ వీడియోలో ఆల్రెడీ అప్లోడ్ చేసాము, అందులో చూడండి. ఇందులో కొంచెం ఉప్పు సరిపడినంత వేసుకోవాలి. 2 స్పూన్లు పసుపు, 3 స్పూన్లు కారం వేసుకోవాలి. కారం కొంచెం కావస్తే యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ ఉల్లి ముద్ద సెపరేట్ అయ్యి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా ఎర్రగా రావాలి. ఇలా అయిన తర్వాత ఇందాక వేయించుకున్న ముక్కలు పక్క తీసి పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసి ముక్క ఇడిపోకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. 100 గ్రాముల చింతపండుని వాటర్లో నానబెట్టుకొని ఒక గిన్నెడు పులుసు వచ్చినట్టు చింతపండును పిసుక్కోండి. ఆ పులుసు ఇందులో వేసుకొని కలుపుకోవాలి. పులుసు మాత్రం ముక్కలు ములిగేటట్టు వేసుకోండి. పులుసు బాగా మరగనివ్వండి. అది కొంచెం టేస్ట్ చేసి మీకు ఏమైనా సరిపోకపోతే ఉప్పు కారాలు యాడ్ చేసుకోండి. పులుసు మరిగిన తర్వాత ఒకసారి తీసి బాగా కలుపుకోండి. ఇలా నూనె పైకి తేలేంత వరకు మరగనివ్వండి. ఒకసారి రుచి చూసుకొని ఏమైనా సరిపోకపోతే అందులో వేసి కలుపుకొని పక్కకు తీసేయండి. అంతే, చేపల పులుసు రెడీ. ఈ చేపల పులుసుని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి కమెంట్స్లో ఎలా వచ్చిందో చెప్పండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కిందన కమెంట్ చేయండి.